అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజు అయితే నేను ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో అయితే వచ్చేసానండి. అదేంటంటేను కోడిగుడ్డను క్యాప్సికమ్ ఫ్రై అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. క్యాప్సికమ్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట క్యాప్సికమ్ అని. ఇలా కనుక ప్రిపేర్ చేస్తేనే పిల్లలకి లంచ్ బాక్సులకి ఒక్క మనకి టైము ఎక్కువగా లేనప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత సింపుల్ అనమాట. మరి ఈ రెసిపీలోకి వెళ్ళిపోదామండి. నేను కోడిగుడ్లు అయితే ఒక నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను, రెండు క్యాప్సికమ్ అయితే తీసుకున్నానండి. వీటిని సన్నగా తరగాలండి, పొడుగుగా అయితే తరుక్కున్నానండి, మరీ సన్నగా కాకుండాను. ఒక ఉల్లిపాయ అయితే తరిగి పక్కన పెట్టానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగానే వేయండి, ఎక్కువగా వద్దు. ఇందులో జీలకర్ర కానీ సోంపు కానీ వేసి వేయించుకోండి. సోంపు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇందులో రెండు పచ్చిమిర్చి పొడవుగా తరుక్కొని వేసి అందులో ఉల్లిపాయ కొద్దిగా కరివేపాకు అయితే వేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయ సన్నగా అయితే తరిగానండి, మరి పొడుగ్గా మీకు నచ్చితే పొడుగ్గా అయినా తరుక్కోండి. నేను రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఉంటుందని నేను ఇలాగ సన్నగా అయితే తరిగానమాట. ఈ ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత ఈ క్యాప్సికమ్ అన్నది యాడ్ చేసుకోవాలండి. ఇలాగ నేను పొడుగ్గా అయితే కట్ చేశానండి, ఎందుకంటే మరీ చిన్న చిన్న ముక్కలుగా తరిగితేనే క్యాప్సికమ్ తొందరగా మగ్గిపోయి కనిపించదు అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసి మూత పెట్టేసి మగ్గించుకుందామండి. రెండు నిమిషాల్లో ఇదైతే మగ్గిపోతుందండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మూత అయితే తీసేసి చూస్తే చక్కగా మగ్గిపోయినాయి కదండి క్యాప్సికమ్ అన్నది. ఈ టైంలో మనం కోడిగుడ్లు అయితే పగలగొట్టి ఇందులో అయితే వేసేద్దామండి. కోడిగుడ్లని కోడిగుడ్లు వేసేసి అలాగా తిప్పేసేస్తేనండి అవి బాగా పొరుట్లాగా అయిపోతుంది కదండి, సన్న సన్నగాను. అలా కాకుండా ఉండాలంటేను ఎక్కువగా తిప్పకుండా మూత పెట్టేసి మగ్గించుకోండి. అప్పుడు కోడిగుడ్డు అన్నది పైకి చక్కగా వేగిద్ది, లోపల స్పాంజ్ లాగా చాలా బాగుంటుంది అనమాట. తినేటప్పుడు చక్కగా పిల్లలు అయితే చక్కగా ఎంజాయ్ చేస్తారన్నమాట ఇలా కనుక ప్రిపేర్ చేస్తే. ఇది రైస్లోకనే కాదండి, పుల్కాలోకి కానీ రోటీల్లోకి కానీ చాలా బాగుంటుంది. అంతేకాకుండా సైడ్గా మనం పిల్లలకి స్నాక్ ఐటెంలో కూడా ఇచ్చేయచ్చు అనమాట, నిమ్మరసం పిండేసి. అంత బాగుంటుంది అనమాట ఈ రెసిపీ అన్నది. ఒక నిమిషం తర్వాత చూస్తే చక్కగా కోడిగుడ్లు అనేవి చక్కగా ఉడికిపోయినాయి, చూసారు కదా. ఈ టైంలో మనం కొద్దిగా కారం వేసుకోండి. కారం అన్నది కొంచెం తగ్గించేసుకోండి, ఎందుకంటే క్యాప్సికంలో కూడా మంట ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులో ధనియాలు జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు, రెండు చిన్నులపాయలు అయితే దంపేసేసి మొత్తం కలియబెట్టేసుకుందామండి. కారం ఈ ముక్కలకన్నిటికీ పట్టేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము లో ఫ్లేమ్లో. మరీ హై ఫ్లేమ్లో వేయించి మాకండి, టేస్ట్ ఫ్లేవర్ రెండు మారిపోతాయి. ఇప్పుడు ఇదంతా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో ఉంటే కనుక చాట్ మసాలా యాడ్ చేయండి, వేయాలన్న రూల్ ఏం లేదు. తర్వాత గరం మసాలా ఉంటే ఒక స్పూన్ అయితే వేసేసి కొద్దిగా కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆపేసేయటమండి. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే క్యాప్సికమ్ కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మీకు కనుక నచ్చితే టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కొద్దిగా ఆఖరిగా నిమ్మరసం పిండుకున్నా బాగుంటుందండి. Thanks for watching.